కుల మత పార్టీలకు అతీతంగా అర్హతనే ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అందజేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని తుడా చైర్మన్ చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి స్పష్టం చేశారు. Tirupati రూరల్ మండలంలో అట్టహాసంగా పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ క్రమంలో యోగిమల్లవరం సచివాలయంలో అభివృద్ధి పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పాల్గొన్నారు. పరాశరేశ్వర స్వామివారి ఆలయ చైర్మన్, వైసీపీ ముఖ్య నాయకులు శ్రీధర్ రెడ్డి తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని దుశ్శాలువలతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందించి ఘన స్వాగతం పలికారు. అభివృద్ధి పనులను ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి పల్లె, ప్రతి వీధి, ప్రతి ఇంటి అభివృద్ధికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సంకల్పించిందని స్పష్టం చేశారు. అందుకు అనుగుణంగా సంక్షేమ పథకాలు అమలు చేసినట్లు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వెల్లడించారు. ఇప్పటి వరకు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియోజకవర్గ ప్రజల కోసం ఎనలేని కృషి చేశారని గుర్తు చేశారు. ఇప్పటి నుంచి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మీ బిడ్డగా మీకోసం నిరంతరంగా కృషి చేస్తానని తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా కుటుంబ సభ్యులుగా భావించి చేపట్టే పాలన కొనసాగేందుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను ఆదరించి ఆశీర్వదించాలని అభ్యర్థించారు. యోగిమల్లవరంలో దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నాయకులు, ఎంపీటీసీ సభ్యులు నరేష్, శంకర్, చంద్రశేఖర్, వార్డు మెంబర్లు మునీంద్ర, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు చేయూత ప్రోగ్రాం కూడా నాలుగో విడత రిలీజ్ చేయడం జరిగింది. పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు నాకు తెలిసి రేపటి నుంచి అకౌంట్లో కూడా డిపాజిట్ అవుతాయి. ప్రతి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఓబీసీ అక్క చెల్లెలందరికీ కూడా వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉండాలి, వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని చెప్పి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అంటే నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు తగ్గకుండా ఈరోజు డైరెక్ట్గా అకౌంట్లో ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నారు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఒక నెలకు ముందు ఆసరా కార్యక్రమం ద్వారా